నిరుద్యోగ యువకుల మీద మేము శాసనసభలో అడ్జండ్మెంట్ మోషన్ ఇచ్చాం ఆనాడు ఇదే నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ వాడుకున్నది మేము రాగానే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఏది మీ జాబ్ క్యాలెండర్ పెద్ద పెద్ద పేపర్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు టీవీలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు ఉపన్యాసాలు కొట్టారు నిరుద్యోగులకు బస్సులు ఇచ్చి వాళ్ళను ఊరూరా తిప్పి ఓట్లు వేయించుకున్నారు ఎనిమిది నెలలైనా నీ జాబ్ క్యాలెండర్ ఇప్పటిదాకా నువ్వు ప్రకటించలే ఇక మిగిలింది నాలుగు నెలలే నాలుగు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తావు ఎట్లా ఇస్తావో చెప్పు అని మేము ఇలా శాసనసభలో అర్జెంట్మెంట్ మోషన్ ఇచ్చాం వాయిదా తీర్మానం ఇచ్చాం కానీ దాని ఇలా స్పీకర్ గారు దాన్ని వారు తీసుకోలేదు తీసుకోకపోగా కనీసం మాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు విపక్షంలో ఉంటే ఒక మాట అధికారంలో ఉంటే ఒక మాట కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి సిగ్గుపడతా ఉన్నాయి ఊసర వెల్లుల కంటే వేగంగా వీళ్ళు రంగులు మారుస్తా ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళకు పోస్టులు పెంచుతామని మాట ఇచ్చారు ఈరోజు సాధ్యం కాదు అని మాట్లాడుతున్నారు అది సాధ్యమైతుంది గతంలో ఇదే రాష్ట్రంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనేక పరీక్షలకు పోస్టులు పెంచిన ఉదంతాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి ఆ రోజు సాధ్యం అవుతుంది ఎట్లా ఈ రోజు సాధ్యం కాదు ఎట్లా అంటే నీకు మనసు లేదు నువ్వు మోసం చేస్తున్నావు నిరుద్యోగ యోగులకు మోసం చేస్తున్నావు వన్ ఈజ్ టు హండ్రెడ్ గ్రూప్ వన్ గ్రూప్ వన్ ఉద్యోగాలకు వన్ ఈజ్ టు హండ్రెడ్కు కు మెయిన్స్ కు అనుమతి ఇవ్వాలని పిల్లలు పాపం పోరాడుతూ ఉంటే ఆ పిల్లల మీద పోలీసుల చేత కొట్టిస్తా ఉన్నారు హాస్టళ్ళకు వెళ్ళి అర్ధరాత్రి ఎత్తుకొచ్చి పోలీసుల మీద పోలీసులు ఆ విద్యార్థుల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నారు నిరుద్యోగ యువకుల వీపులను లాఠీలతో విరగొడతా ఉన్నారు మీకు ఆ హక్కి మీకు ఆ నైతిక ఎక్కడిది అని అడుగుతా ఉన్నా మీరు నిరుద్యోగులు ఏమడిగినారు ఏమైనా గొంతెమ్మ కోరికలు అడిగినరా మీరు మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలే అడిగారు మీరు ఎలక్షన్ల సమయంలో ఇచ్చిన మాటను అమలు చేయమని అడిగారు ఇదే బట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో గత ప్రభుత్వాన్ని అడిగారు వన్ ఈజ్ టూ హండ్రెడ్ గ్రూప్ వన్కు కు అనుమతించాలని ఆ రోజు అసెంబ్లీలో అడుగుతాడు ఇవాళ ఉప కాగానే పెదవులు మూసుకుంటే ఇది న్యాయమా నేను అడుగుతా ఉన్నా అదే విధంగా ఇలా రూల్ ఆఫ్ రిజర్వేషన్ లో కూడా మోసం చేస్తా ఉన్నారు గ్రూప్ వన్ మెయిన్స్ కు అనుమతి ఇచ్చే దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ ఈబీసీ లకు అన్యాయం జరిగే విధంగా మెయిన్స్ కు వన్ ఈస్ టు ఫిఫ్టీలో లో సెలెక్షన్ చేశారు వన్ ఈజ్ హండ్రెడ్ చేసే అవకాశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మొన్న విభజ విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గ్రూప్ టూ పరీక్షల్లో వన్ ఈజ్ టూ హండ్రెడ్ కు అక్కడ కూడా అవకాశం ఇచ్చారు మరి ఆ రోజు సాధ్యం అవుతుంది ఎట్లా ఇవాళ కాదు ఎట్లా ముఖ్యమంత్రి గారు లీగల్ సమస్యలు వస్తాయంటున్నాడు మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకో రాలేదు మన రాష్ట్రంలో ఎందుకో రాలేదు అంటే నువ్వు మనసు లేక నీకు చెయ్యడం ఇష్టం లేక నెపాలు పెట్టి ఆ నిరుద్యోగ పిల్లల గొంతు నొక్కుతా ఉన్నావు రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులకు నీ ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉంది ఇంత ప్రధానమైన సమస్య మీద మేము శాసనసభలో ఈరోజు వాయిదా తీర్మానం ఇస్తే దానికి అవకాశం ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం ఆ నిరుద్యోగ యువకుల పక్షాన తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంది